సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
షిరిడి సాయిబాబా మందిరంలో టెంపరీగా పనిచేసి నాకు 21/9/2024 నాడు చిన్న దొంగతనం జరిగింది. చిన్నదిగా పెద్ద దొంగతనం జరిగింది. ఒక అతను నాకు 3 రోజులు బట్టి నన్ను వచ్చి మాటలు పెడుతూ నాకు మామూలుగా వస్తున్నారు మాట్లాడుతున్నారు అనుకున్నాను తప్ప నాకు ఇంకో ఉద్దేశం ఇంకో ఆలోచన లేదు. ఆ మాటల్లో కలిపి నన్ను ఆ రోజు 21వ తారీఖు 21/9/2024 శనివారం నాడు ఎవరు లేని టైంలో సంకట స్థితి జరిగింది. మా వాళ్ళు ఎవరు అక్కడ మా వినాయక గుడిలో ఉన్నారు, నేను ఒక్కడనే ఉన్నాను. ఆ టైం చూసుకుని వాడు నాకు మాటలు పెట్టి నాకు పాస్ అంటే పాస్ వెళ్తాను చెప్పంటే అయితే మీరు వెళ్ళండి ఉంటాను చెప్పేసి అని 5 నిమిషాలు నేను వెళ్ళేసి 5 నిమిషాలు 6 నిమిషాలు అయిపోయాను, ఎక్కువ టైం పట్టలేదు. నేను వచ్చిన కల్లా మనిషి లేడు. మనిషి తాను వస్తువు సంచి వాడు తెచ్చుకున్నాడు, సంచి కూడా లేదు. సంచి కూడా లేకుండా చుట్టుపక్కల చూస్తే వాడు ఎవరో ఏమీ తెలియకుండా ఉన్నది. షిరిడి సాయిబాబా యొక్క ఒక కిరీటం, 30 తులాల కిరీటము, 50 తులాల సింహం విగ్రహము 2 పోయాయి. అది పోలీసులకు వచ్చారు, వాళ్ళు ఎంక్వైరీ చేశారు, డ్యూటీ వచ్చింది, వాళ్ళు వెరిఫై చేశారు, ఎంక్వైరీ చేశారు. నిన్న కూడా నిన్న అంటే 22వ తారీఖు కూడా పోలీసులు వచ్చారు, ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీలు బాగా జరుగుతున్నాయి.